Natural star Nani దర్శకుడు శ్రీకాంత్ ఓదెల కాంబోలో రూపొందుతున్న భారీ చిత్రం the Paradise లో సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు కీలక పాత్రలో నటిస్తున్నారని సమాచారం. ఈ ఏడాదిలోనే షూటింగ్ ప్రారంభం కానుంది. నేచురల్ స్టార్ నాని దర్శకుడు శ్రీకాంత్ ఓదెల కలయికలో సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్న చిత్రం the Paradise. ఈ భారీ ప్రాజెక్టులో సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు కీలక పాత్రలో కనిపించనున్నారని ఫిల్మ్ నగర్ టాక్. శ్రీకాంత్ ఓదెల ఇటీవల మోహన్ బాబును ప్రత్యేకంగా ప్రస్తావించడంతో ఈ వార్త మరింత బలం పొందింది. గతంలో దసరా సినిమాతో బ్లాక్ బాస్టర్ విజయం అందుకున్న నాని శ్రీకాంత్ జోడి మరోసారి అదే మ్యాజిక్ ను రిపీట్ చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. సికింద్రాబాద్ నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రంలో నాని పవర్ఫుల్ రోల్లో కనిపించనున్నాడు. ఈ ఏడాదిలోనే రెగ్యులర్ షూటింగ్ షురూ కానుంది. అనిరుద్ధ్ రవిచంద్రన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి.
థూ అనిపించుకున్న కాకులు తల్వార్లు పట్టినాయి.
నేషనల్ క్రష్ రష్మిక మందన కొత్త సినిమా మైసా ప్రకటనతో సంచలనం సృష్టిస్తోంది. రవీంద్ర పూలే దర్శకత్వంలో పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న ఈ చిత్రంలో రష్మిక వైల్డ్ వారియర్ రోల్లో మెరవనుంది. ఫస్ట్ లుక్ తోనే అభిమానుల్లో హైప్ పెంచింది. రష్మిక మందన్న కొత్త ప్రాజెక్ట్ మైసాతో మరోసారి అభిమానులను ఆశ్చర్యపరిచింది. రవీంద్ర పూలే డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ పాన్ ఇండియా చిత్రం ఐదు భాషల్లో విడుదల కానుంది. ఫస్ట్ లుక్ పోస్టర్లో రష్మిక రక్తసిక్తమైన ముఖంతో సాంప్రదాయ దుస్తుల్లో శక్తివంతమైన యోధురాలిగా కనిపిస్తూ ఆకట్టుకుంది. ఈ పాత్ర ఆమె కెరీర్లో ఇప్పటి వరకు చూడని సరికొత్త షేడ్ను ఆవిష్కరిస్తుందని నిర్మాతలు హింట్ ఇచ్చారు. యాక్షన్, ఎమోషన్ డ్రామాతో నిండిన ఈ సినిమా రష్మిక లుక్తోనే భారీ అంచనాలను రేకెత్తిస్తోంది. ఇది నేనెప్పుడు చేయని పాత్ర, కొత్త ప్రపంచం అంటూ రష్మిక స్వయంగా చెప్పుకొచ్చింది. ఈ సినిమా ఆమె నటనలో మరో మైలురాయిగా నిలవనుందని సినీ వర్గాలు అంటున్నాయి. టైటిల్ రివీల్తోనే సోషల్ మీడియాలో ట్రెండ్ సృష్టిస్తున్న మైసా రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్, సిద్ధార్థ మల్హోత్రా కలిసి పరం సుందరి సినిమాతో సందడి చేస్తున్నారు. ప్రమోషన్స్ లో భాగంగా వీరి స్టైలిష్ లుక్ మీడియాను ఆకర్షించింది. ఈ జోడీ కెమిస్ట్రీ సినిమాకు హైలైట్ కానుంది. జాన్వీ కపూర్ ఇప్పుడు tollywood, బాలీవుడ్ లో సమాంతరంగా సత్తా చాటుతోంది. దేవరతో తెలుగు ప్రేక్షకులను అలరించిన ఈ చిన్నది రామ్ చరణ్ సరసన పెద్దిలో నటిస్తూ బిజీగా ఉంది. ఇక బాలీవుడ్ లో సిద్ధార్థ్ మల్హోత్రాతో పరమసుందరిలో ఆకట్టుకుంటుంది. ఈ చిత్ర ప్రమోషన్స్ జోరందుకున్నాయి. ప్రముఖ ప్రొడక్షన్ హౌస్ మ్యాడాక్ ఆఫీస్ వద్ద జాన్వీ సిద్ధార్థ్ స్టైలిష్ గెటప్ లో మీడియా ముందు సందడి చేశారు. వీరి ఫోటోలు నెట్టింటా వైరల్ గా మారాయి. జాన్వీ గ్లామర్, సిద్ధార్థ్ చామ్ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. ఈ జోడీ కెమిస్ట్రీ సినిమాకు బాక్సాఫీస్ వద్ద విజయాన్ని తెచ్చిపెడుతుందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి.